హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village T V. Friends, ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మంచిర్యాల జిల్లా వెల్ మందమర్రి మండల కేంద్రంలో ఉన్న టాప్ టెన్ గణేష్లను ఇప్పుడు చూపిస్తా చూడండి. అందులో భాగంగా మందమర్రి మార్కెట్లో గల బాలాజీ స్వీట్ హౌస్ వాళ్ళు స్వామివారిని రోజుకొక అలంకరణ చేస్తూ శుక్రవారము లక్ష్మీ స్వరూపము ఐదు లక్షల పదివేలతో అలంకరణ చేసిరంట. ఇప్పుడు ఆ విశేషాలు చూద్దాం రండి.
Nineteen eighty six December fifteen నా షాపు ప్రారంభోత్సవం చేశాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా షాపులో వినాయకుడిని నెలకొల్పుతున్నాము. ఈ సనాతన ధర్మం దృష్టిలో పెట్టుకొని ఎవ్రీ ఇయర్ ఆ వన్ ఫీట్ నుంచి ప్రతి ఇయర్ ఒక ఫీట్ పెంచుకుంటూ ఆరు ఇంచులు ఇంచు అట్లా పెంచుకుంటూ ఈ రోజు వరకు ఆరున్నర ఫీట్లు గణేషుని ప్రతిష్ఠ చేశాము. ఇది ముప్పై ఎనిమిదవసారి. చాలా ఘనంగా రోజుకు ఒక స్వామిని అలంకరణ చేసుకుంటూ ఒకరోజు మొక్కలతో, ఒకరోజు కూరగాయలతో, ఒకరోజు ఫ్రూట్స్తో, ఒకరోజు పుష్పాలతో, అలాగే లక్ష్మీ గణపతి రోజున శుక్రవారం మొన్నటి రోజు వరకు ఐదు లక్షల పదివేలు స్వామికి అలంకరణ చేసుకుంటూ ఆ స్వామిని ఆ రోజు కుంకుమ లక్ష్మీ పూజ చేసుకుంటూ ఆ స్వామిని ఆ రోజు ఆ విధంగా అలంకరించుకుంటూ చాలా ఘనంగా చేసుకుంటున్నాము. ఈరోజు తొమ్మిదవ రోజు పదిహేను వందల మందికి అన్నదానం చేస్తున్నాము. ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ అన్నదానం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఈ స్థాయిలో నేను ఇక్కడ ఇలా నిలబడటానికి ముఖ్య కారణం నా మందమర్రి ప్రజలు. ఈ సహకారం నేను ముందుకు తీసుకురావడం, మందమర్రి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ హిందూ ధర్మాన్ని అందరూ పాటించాలని, ప్రతి గల్లీ గల్లీని వినాయకుడిని నెలకొల్పాలని, ఇంకా ఘనంగా చేసుకోవాలని మందమర్రి ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను. బోలో గణపతి మహారాజ్కి జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.